వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరకు నమస్కారాలు. సీనన్నతోని మా జర్నీ యూనియన్ పరంగా చాలా బలమైనటువంటిది. ఆయన లేనటువంటి లోటు అనేటటువంటిది కల్లూరు మండలంలో యూటీఎఫ్కి చాలా చాలా లోటు. అది ఆయన పాత్రని మరొకరు పూడ్స్తారు అనేటటువంటిది అసలు ఎవరూ చెప్పలేనటువంటి విషయం. ఆయన మరణ వార్త విన్న రోజు అసలు మా కాళ్ళు చేతులు ఆ వేకువజామున ఆడలేదు. ఒక్కసారిగా దిగ్గున లెగిసి మంచం మీద నుంచి లెగిసి ఆ వార్తని విన్న తర్వాత చాలా దిగ్భ్రాంతిలోనయ్యాం. నేను ఎక్కువ శ్రీనన్న అని సంబోధిస్తూ ఉంటాను. మాకేదైనటువంటి సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు వృత్తిపరమైన సమస్యలే కానీ లేకపోయినా మరి ఇతర సమస్యల గురించి అయినా కానీ ఫోన్ చేసి మరి ఆ సమస్య నివృత్తి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళం. ఆయన కూడా చాలా మెచ్యూర్డ్గా సమాధానం చెప్పేవాళ్ళు. మేము ఆయన చెప్పినటువంటి మాటలను, సూచనలు, సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళేవాళ్ళం. యూనియన్ పరంగా కూడా యూనియన్ నాయకత్వం ఏదైనా దుందూకుడుగా ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఆయన దాని గురించి ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో విమర్శ చేస్తూనే ఇలా వెళ్ళాలి, అలా వెళ్తేనే మరి మనుగడ సరిగా ఉంటుందని ఎప్పుడు మార్గనిర్దేశం చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉండేవి. ఎక్కడ ఏ సభ, యూనియన్ సభ జరుగుతున్నా కానీ, మహాసభ జరుగుతున్నా కానీ, ఏ పని అప్పచెప్పినా కానీ నేను చెయ్యను అని ఎప్పుడు అనలేదు, నేను వినలేదు, మేము వినలేదు కూడా. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉండేవాళ్ళు. గత జరిగినటువంటి మహాసభలో భోజనం సంబంధించినటువంటి టాస్క్ సీనన్నకు అప్పచెప్పినప్పుడు ఆ టాస్క్ పూర్తి అయ్యేంత వరకు ఆయన అక్కడి నుంచి కదలలేదు. సభ అయిపోయిన తర్వాత ఆ జరిగినటువంటి పరిణామాలు ఎలా జరిగినాయి ఏంటిది అనేది పూర్తిగా రిపోర్టు ఇచ్చిన తర్వాతనే ఆయన ఇంటికి వెళ్ళేవారు. సుమారు ఆయన ఇంటికి వెళ్ళేటప్పటికి సుమారు 8 PM 9 PM అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే పూర్తిగా ఏ నుంచి జెడ్ వరకు కూడా ఆయన పనిని పూర్తి స్థాయిలో నిర్విరామంగా కష్టపడి పూర్తి చేసేవాళ్ళు. ఒకానొక సందర్భంలో యూనియన్కి తర్వాత ఎంఈఓ గారికి మధ్య వైరుధ్యమైనటువంటిది, పాలనాపరమైనటువంటి వైరుధ్యమైనటువంటిది వచ్చినప్పుడు యూనియన్కి ఎంఈఓ గారికి మధ్య సంధానకర్తగా సమన్వయం చేయడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ సందర్భంలో సీనన్న మాట ఒక యూనియన్ పరంగా కొంత పెడచెవిన పెట్టినప్పుడు ఆయన యూనియన్ మీద తనదైన శైలిలో అసంతృప్తిని వెళ్ళబుచ్చి గ్రూప్ నుంచి లెఫ్ట్ అయ్యారు. ఈ విషయం మేము సుమారు నైట్ 1 PM ఆ టైంలో నేను వ్యక్తిగతంగా గ్రూప్లో చూసినప్పుడు సీనన్న లెఫ్ట్ అవటం చూసి ఆ 1 PM నుంచి మార్నింగ్ 7 o'clock వరకు నాకు నిద్ర పట్టలేదు. అంటే నిద్ర పట్టలేదంటే కారణం ఏంటంటే ఆయన మీద ఉన్నటువంటి గౌరవం అలాంటిది. ఆయన గ్రూప్ నుంచి ఎందుకు లెఫ్ట్ అయ్యారు, ఆ వైరుధ్యం ఎందుకు వచ్చింది అని అప్పటికప్పుడు తెల్లవారుజాము తర్వాత ఇంటికి వెళ్ళటం జరిగింది. సీనన్న ఇంటికి వెళ్ళినప్పుడు చాలా ప్రేమగా ఆప్యాయంగా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని టిఫిన్లో పెట్టించి వాళ్ళ సతీమణి చేత అప్పటికప్పుడు చేయించి మమ్మల్ని భోజన టిఫిన్ చేయించిన తర్వాతే ఆయన మమ్మల్ని ఇంటి నుంచి బయటికి మేము వచ్చాము. అంటే యూనియన్ పరంగా మమ్మల్ని ఒక సరైనటువంటి దారిలో పెట్టే క్రమంలో కానీ, లేదు ఒక సరైనటువంటి మార్గ నిర్దేశం చేసే క్రమంలో కానీ ఆయన యొక్క పాత్ర యూనియన్కి చాలా ఉన్నది. అట్లాంటి పాత్రధారి ఈ రోజు లేడు అని చెప్పుకోవడానికి మాకు అసలు మాటల్లో మేము చెప్పలేము. ఆయన పాత్ర మరొకరు తీరుస్తారనేటటువంటిది కూడా మాకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాకు కనిపించడం లేదు. ఇట్లాంటి సందర్భం వస్తుందని కూడా మేము ఎప్పుడు కలలో సైతం ఊహించలేదు. ఇప్పటికి కూడా ఆయన ఫోటోను చూస్తూ ఉంటే ఆయన మరణించాడని మాత్రం మేము నా మనసుకైతే అనిపించట్లేదు. ఆయన ఎప్పుడూ కదలాడుతున్నట్టుగానే నన్ను చాలా చక్కగా బ్రదరు అని సంబోధిస్తూ ఉంటాడు. ఆ సంబోధన ఇప్పటికీ గుర్తొస్తూ ఉంటది. ఏదో ఒక సమయంలో ఖాళీ సమయంలో కూర్చుని ఉన్నప్పుడు సీనన్న గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆయన పలకరించేటటువంటి పలకరింపు కానీ మాట్లాడే విధానం కూడా కళ్ళలో మెదులుతూ ఉంటుంది. ఇది మరి ఆయనకున్నటువంటి గొప్పతనంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి వేదిక నాయకులకి నమస్సులు తెలియజేస్తూ.